ఏంటంటే కూటమి ప్రభుత్వానికి మమ్మల్ని వాడుకోవడం రావట్లేదు.
రావట్లేదు, అది మాత్రం ఒప్పుకుని తీరుతాం, అది ఒప్పుకుని తీరుతామయ్యా.
ఇంకేం చేయాలి మరి నేను?
సార్ నమస్తే సార్.
సీనియర్ అలాగే పట్టుకోండి. సీనియర్
అయ్యో సార్,
వచ్చేయండి.
మేడం గారికి, పావని మేడం గారికి, రావు గారు, పావని
అవును, నిలబడు. ఇలాగ ఇలాగ ఇలా
శివగారు, శివగారు రండి ఇలాగా.
సార్. సీనియర్
ఫస్ట్ టైం మా వార్డులో సార్ ఆశీర్వాదాల తర్వాత వచ్చారు, ఫస్ట్ వచ్చారు. అక్క సార్ చైర్మన్ అయిన తర్వాత, టౌన్
శివగారు, సీనియర్
టౌన్ ప్రెసిడెంట్ అయిన తర్వాత
సీనియర్
ఇది బొగడండి, బొగడిది ఎర్రకాయలు కాస్తుంది కదా మేస్టర్ గురువు.
వచ్చారా ఉపేంద్ర గారు?
ఉపేంద్ర గారు రాలేదండి, అందుకని నేనే తీస్తున్నాను. నేను వచ్చాను.
అదేవిధంగా మన పర్యావరణానికి హాని కలుగజేసేటువంటి ప్లాస్టిక్ ఏదైతే ఉందో ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి ఇతర ఆల్టర్నేటివ్ అయినటువంటి జూట్ క్లాత్ ఏవైతే ఉంటాయో బ్యాగులు వాడుకోవటం అనేది. అదేవిధంగా మొక్కల్ని మనం నాటడం ఎంత ముఖ్యమో వాటిని అవి పెరిగేంత వరకు కూడాను ఇది క్రమం తప్పకుండా నీరు కోసం పరిరక్షించుకోవడం కూడా అంతే ముఖ్యం. ఈ సందర్భంగా హాజరైనటువంటి స్థానిక నాయకులకి, చైర్పర్సన్ మేడంకి, వార్డు మెంబర్లకి, అదేవిధంగా మోడల్ కాలేజీ విద్యార్థులకి, ఇతర పెద్దలందరికీ కూడాను, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్థానిక నాయకులు శ్రీ వాసంశెట్టి సత్యం గారికి మరీ ముఖ్యంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇలా వచ్చి
అది చైర్మన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అలా వెళ్ళొద్దు, అలా వెళ్ళిపోండి గురుగారు.
అందరికీ శుభోదయం ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని పురపాలక సంఘం ద్వారా అనేక మొక్కలను నాటే కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఆ కార్యక్రమానికి చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు వాసంశెట్టి సత్యం గారికి,
అటువైపు పోతే ఎలా అండి?
అందరి నాయకులకి, మున్సిపల్ సిబ్బందికి, వార్డు కౌన్సిలర్స్కి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తూ, వృక్షో రక్షతి రక్షిత అంటారు. వృక్షాలని మనం, పర్యావరణాన్ని మనం కాపాడుకుంటూ ఉండాలి. పర్యావరణమే మనల్ని ఎప్పుడు, పర్యావరణాన్ని మనం కాపాడినట్లయితే ఒక తల్లిలాగా మనల్ని సాకి పర్యావరణం ఎప్పుడు కూడా మనల్ని రక్షిస్తూ ఉంటుంది. ఈరోజు ఒక మనిషి పుట్టాడంటే వాడి జీవిత పర్యంతం ఒక మొక్కతోటే అతని జీవన ఆధారం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఈ గ్లోబల్ వార్మింగ్ ఎంతో భయంకరమైన వాతావరణ పరిస్థితుల్లో మనందరూ ఉంటూ ఉన్నాం. ఇటువంటి వాతావరణం నుంచి మనం భయపడ మనం బయటపడాలంటే ముఖ్యంగా మనం చేయ చేయవలసిన కార్యక్రమం వృక్షాలని నాటాలి. ఈ రోడ్ సరౌండింగ్స్ లో వేసిన మొక్కలు కూడా అందరూ కూడా వాళ్ళ ఇంటి దగ్గర ఇది మాకు సంబంధం లేదు అనుకోకుండా ఆ వృక్షాన్ని పెంచి వేయడం గొప్ప విషయం కాదు. ప్రతి ఒక్కరూ దానిని సంరక్షించి వాటిని పెంచే విధంగా తోడ్పడతారని, మా అందరికీ సహకరిస్తారని కోరుకుంటూ, ప్లాస్టిక్ మెయిన్ గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని ఎవరు ఉపయోగించవద్దని ముఖ్యంగా కమిషనర్ గారు తరఫున మా మినిస్టర్ గారు కూడా ఫస్ట్ ఫస్ట్ కౌన్సిల్ రావడం, ఆయన చెప్పిన విషయం ఏంటంటే ప్లాస్టిక్ ని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని యూజ్ చేయొద్దు అని ఆయన చెప్పారు.
ఇలా వచ్చేస్తాం, ఇలా వచ్చి ఇక్కడ నుంచి తీసుకో. బ్యానర్ తక్కువనా చూడ.
ఆయన అడుగుజాడల్లో మనందరూ నడుచుకునే విధంగా వ్యాపారస్తులు కూడా ముఖ్యంగా ఈ విషయాన్ని గమనించి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని నిషేధిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు.
దుర్గా వచ్చి
అందరికీ కూడా హరిత దినోత్సవం సందర్భంగా ఈరోజు మనందరం కూడా ఒక విషయాన్ని గమనించాలి. మనం ఆరోగ్యం కోసం ఏదైనా చేస్తాం. మనం సంపాదించిన దాంట్లో చాలా వరకు కూడా మనం దాన్ని మన మన ఇన్వెస్ట్మెంట్ దాంట్లో కూడా ఆరోగ్యానికి పెడతాం. కానీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన చేయవలసిన చర్యల విషయంలో మాత్రం మనందరం కూడా నెగ్లిజెంట్గా ఉంటాం.
అటువైపు వెళ్తానండి.
దానివల్ల ఏమవుతుందంటే సమాజంలో మొత్తం అన్ని చోట్ల కూడా కాలుష్యం పెరిగిపోయి ఈ కాలుష్యం వల్ల మన హెల్త్ పాడయ్యి దాన్ని హాస్పిటలైజ్ చేయడానికన్నా ఇష్టపడతాం. కానీ మన దీన్ని మన బాగు మన దాన్ని మనం బాగు చేసుకోవడం కోసం మనం ప్రయత్నించేది చాలా తక్కువగా ఉంటుంది. దాన్ని మనం మనం మన స్వచ్ఛందంగా మనంతట మనం ఆలోచించి మన మనం మనం మన ఇంట్లోని మనం పరిసర ప్రాంతాల్లోనే కాకుండా అన్ని చోట్ల పరిశుభ్రత పాటిస్తూ మన మొక్కలు మొక్కల ద్వారా మన ఆక్సిజన్ డెవలప్ అవుతుంది కాబట్టి మొక్కలను పెంచుకుంటూ మన మీ అందరికీ తెలుసు ఈ మన ఈ ఆక్సిజన్ వల్ల మొక్కల మొక్కల వల్ల ఆక్సిజన్ డెవలప్ అయ్యి మన ఆరోగ్యాలు చాలా బాగుంటాయి. అదేవిధంగా ప్లాస్టిక్ వాడకం ప్లాస్టిక్ వాడకం మిగిలిన అన్ని అన్ని అయితే ఏదైనా సరే భూమిలో కలిసిపోద్ది. కానీ ప్లాస్టిక్ అనేది అలా నిత్యం అలా ఉండిపోద్ది. అలా ఉండిపోవటం వల్ల దాని పొల్యూషన్, దాని అది హీట్ ఎక్కడం వల్ల దాని నుంచి వచ్చే పొల్యూషన్ మన అందరికీ కూడా హెల్త్ పరంగా చాలా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి మీరందరూ దాన్ని కూడా గమనించి ప్లాస్టిక్ వాడకాన్ని మనం మానేయడమే కాకుండా షాపుల్లో కానీ ఎక్కడైనా వాడకంలో కానీ ఉంటే దాన్ని మనందరం కూడా స్పందించి ఖచ్చితంగా దాన్ని ఆపే ప్రయత్నం కూడా ప్రతి ఒక్కళ్ళు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా వనమహోత్సవం చేసుకుంటున్నాం ఈరోజు. ఈ వనమహోత్సవానికి ఇచ్చేసిన పెద్దలు చంద్రశేఖర్ గారికి, అలాగే చైర్మన్ శ్రీదేవి గారికి, అలాగే మన కమిషనర్ గారికి, వివిధ వార్డులో ఉన్న కౌన్సిలర్స్కు, అలాగే కూటమి నాయకులకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ప్రారంభించేది వనమహోత్సవం. వనమహోత్సవంలో నేను చాలా ఏళ్ళగా గమనించేది ఏంటంటే మొక్కలు నాటుతాం. ఆ మా నాటిన తర్వాత నేను చూసిన ఏరియాలో ఒక మొక్క కూడా బ్రతికుండదు. ఎవరు దాని బాధ్యత తీసుకోరు. మొక్కలు నాటడం, అడావుడి చేయటం, ఫోటోలు తీయించుకోవటం గొప్ప కాదు. మొక్కలు నాటిన తర్వాత దాని బాధ్యత తీసుకోవటం అన్నది ముఖ్యం. ఈరోజు మన అదృష్టం కొలిది ఈ ఏరియాలో మన మోడర్న్ విద్యా సంస్థల చైర్మన్ గారు అయినటువంటి జీవీరావు గారు నేను ఆ బాధ్యత తీసుకుంటానని ముందుకు రావటం చాలా శుభదాయకం. ఆయన నేను ఈ విషయంలో అభినందిస్తున్నాను. ఈ ఏరియాలే కాదు, నేను ఇంకా కొన్ని ఏరియాలు కూడా మీకు అప్ చెప్తాం. సోషల్ సర్వీస్ మీరు చేస్తారు కాబట్టి మనం పాతి మొక్క పాతి కంటే బ్రతికించడం అనేది చాలా ముఖ్యం. అలాగే మనం ఏ ఏరియాల్లో మనం పోస్తున్నామో ఆ ఏరియాల్లో మనం అందరికీ కూడా అక్కడ ఆ గృహ సముదాయాలు ఉన్న వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఏ ఇంటి ఎదురుగుండా పాతి మొక్క ఇంటి ఎదురుగుండా ఆ వ్యక్తులకి అప్ చెప్తే వాళ్ళు సంరక్షిస్తారు. సంరక్షించి మనం ఈ యొక్క ఇంత ఖర్చుతోటి మొక్కలు నాటే విధానాన్ని అప్పుడు సఫలీకృతం అవుతాం. అది ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది. తర్వాత ఈ ప్లాస్టిక్ వినియోగం. ఈ ప్లాస్టిక్ వినియోగం అది మార్చాలని మారాలని అప్పుడే ఇంచుమించు పదేళ్ళ నుంచి ఇది అలా జరుగుతూనే ఉంది, నిరంతరం జరుగుతుంది. దానికి ఒక సహాయం ఎవరు చేయాలంటే ప్రజల నుంచి రావాలి. ఎవరైనా వెళ్ళండి, నేను చూస్తాను. కవర్ అవ్వకపోతే ఎలాగా ఏమో అలాగే చెప్తారు, అది సరుకు కొనడం. కవర్ అవ్వకపోతే సరుకు కొనడం. మనం ప్రత్యేకంగా వ్యాపారస్తులను కూడా తప్పు పట్టకూడదు. వ్యాపారస్తులు నువ్వు కవర్ అవ్వకపోతే నాకు సరుకు వద్దన్న పరిస్థితిలో మన ప్రజలు ఇంకా మన ప్రజల్లో మార్పు చాలా రావాలి. ఈ ప్లాస్టిక్ వినియోగం వల్ల ఎంత మనం ఇబ్బంది పడుతున్నామంటే కాలుష్యం వచ్చేస్తుంది. కాలుష్యంలో మనకి ఈ వాతావరణంలో వేడి పెరిగిపోతుంది. అలాగే మీరు ఈవేళ డ్రైనేజీల్లో చూడండి, ఎక్కడైనా సరే డ్రైనేజీల్లో నీరు పారుదలకు అడ్డంకి ఏంటంటే ప్లాస్టిక్. ఎక్కడ చూసినా కూడా ప్లాస్టిక్ అడ్డుపడిపోయి ఉంటుంది, ఎక్కడా కూడా అదే పరిస్థితి. ఇప్పుడు మనం కంపోస్ట్ రీసైక్లింగ్ చేయాలన్నా అందులో ఉండేదంతా ప్లాస్టిక్కే.
అంతా ప్లాస్టిక్ అయిపోయి మయమైపోయింది మన ప్రపంచం. అది ప్రజల్లోంచి కూడా మార్పు రావాలి. ప్రజల్లోంచి వచ్చి మార్పు వచ్చి వ్యవస్థ అంతా మారాలి. ఆ వ్యవస్థ అంతా మారాలంటే మనం ఏదో ఒక రోజున మీటింగ్లో చెప్పేసుకున్నంతట్లో మారుతుంది. దీన్ని అందరూ కంకణం కట్టుకుని మనం రాబోయే కాలంలో మనం అందరం సురక్షితంగా ఉండాలంటే ప్లాస్టిక్ నియంత్రణ మనం పాటించకపోతే మాత్రం ఎదరెదర వచ్చే రోజుల్లో మనం చాలా ఇబ్బందులు పడతాము. ముఖ్యంగా ఈరోజు ఈ మొక్కలు నాటే కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనం ఎక్కడ మొక్కలు పాతినా అక్కడ మనకి మనం ఒకసారి తిరుగుతారండి మరలా కూడా అక్కడ మనకి బాధ్యత, మీరు ఎక్కడెక్కడ తీసుకుంటున్నారు అక్కడ బాధ్యత.
అలాగే అలాగే
కొన్ని ఏరియాల్లో అక్కడ నీళ్లు లేని ఏరియాల్లో మన మున్సిపాలిటీ నుంచి కూడా దాని మెయింటెనెన్స్
ఆరు వందల మొక్కలు తెప్పించాం సార్. వార్డు మెంబర్లు ఎక్కడ అడిగితే అక్కడ ఈ కార్యక్రమం.
అది అదే మా అడగటం కాదు, అక్కడ పరిరక్షించే వాళ్ళు ఉండాలి. దాన్ని మనం ఎక్కడో పాతేయమంటారు, పాతటం కాదు.
మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా మోడర్న్ విద్యా సంస్థల దగ్గరలో మోడర్న్ కాలేజీకి ఎంపిక చేసినందుకు మొట్టమొదటిగా మినిస్టర్ గారికి, అదేవిధంగా వారి తండ్రి అయిన సత్యం గారికి, కమిషనర్ గారికి, మా శిష్యురాళ్ళు మా శిష్యులు చాలామంది ఉన్నారు, చైర్మన్ గారికి, అదేవిధంగా మన చంద్రశేఖర్, నేను శేఖర్ అనే పిలుస్తాను, చంద్రనే వదిలేస్తా ఉంటాను తర్వాత. అలాగే ఇంకో శిష్యురాలు రోజు నన్ను తిడతానంటది, మన ఫోర్త్ వార్డు కౌన్సిలర్. నేను ఏది నేను ఏం తప్పు చేయకుండా సరే నన్ను తప్పు చేసినట్టు మాట్లాడుతూ ఉంటుంది రోజు వచ్చి. మరి మా మీద బాధ్యత పెట్టినందుకు మేము నిన్ననే మా ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ నలుగురిని కూర్చోబెట్టి పదిహేను మందిని ఒక్కొక్క మొక్కను దత్తత చేయమని చెప్పడం జరిగింది. అది మరి వాళ్ళే వాటర్ పోసి అన్ని చేసి చేస్తారని ఈ బాధ్యత నా మీద పెట్టినందుకు సత్యం గారికి, మినిస్టర్ గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియపరుస్తూ thank you sir.
Thank you sir. Right,
అంతే సరిపోతుంది. మంచి మట్టి వేయండి, మంచి మట్టి వేయండి. డేవిడ్, రాళ్ళంటివి కాకుండా అప్పుడే కదండి ఇంకా మట్టి వేయలేదు. మట్టి వేయలేదు.
మీరే కింద పడేట్టు ఇక్కడ పర్పస్ ఇక్కడ మట్టి కూడా వేయించాం.
ఈ మొక్క ఎవరిది?
ఇదిగోండి వస్తున్నారు, రండి.
ఎవరమ్మా దీనికి అడ్డు ఎవరు? ఈ మొక్క
ఉమ్. కూర్చోండి, అలా కూర్చోండి.
మమ్మల్ని ఏమంటే
ఓకే, అలా దింపే దింపే అలా దింపే. సార్ సార్ మీరు వెళ్ళకండి, ఏమండి
ఏ ఒకటి వెళ్ళకండి మీరు.
వదిలేరు, కూర్చోండి అలా, జస్ట్ మోకాల మీద కూర్చోండి అలా. ఒకసారి ఇలా చూడండి సార్. Okay sir.
సీన్ గారు, సీన్ గారు, సార్ మీరు ఇలా చూడండి. ఆయన ముఖ్యంగా కూడా ఎలాగైనా సార్ హాయ్.
ఓకే, ఇలా చూడండి సార్, బాగా ఎదరికెళ్ళకు సార్. ఇలా చూడండి సార్. Okay sir.
Councillor గారి చేత మొక్క
ఒకసారి ఇలా చూడండి. ఓకే. ఒకసారి డొక్కుతో నీళ్ళేయండి కృష్ణ, ఒకసారి ఇలా చూడండి. ఓకే, తీయాల తర్వాత. ఓకే.
మీకు రోజు చూసుకోవాలి మీరు కూడా. మీరు ఎక్కడికైనా బయటకు వెళ్తారు, ఇలా వచ్చి మొక్కలు చూసుకుంటే వెళ్ళాలి. కాదు, అన్ని అన్ని చూడాలంటే.
అంటే ఎవరి చేతి బాధ్యత పెంచామనుకో, ఇదిగా ఉండదు, అన్నీ అంటే ఉమ్మడైపోతుంది.